Tollywood senior hero megastar Chiranjeevi గారు ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా రాజకీయాలకు బ్రేక్ ఇచ్చిన తర్వాత ఆయన వరుస సినిమాలతో దూసుకెళ్తుండడం విశేషం. మెగాస్టార్ చిరంజీవి గారు, డాషింగ్ డైరెక్టర్ puri jagannadh ఈ కాంబినేషన్లో సినిమా కోసం టాలీవుడ్ మొత్తం ఎదురు పెట్టించో ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. తన సినిమాలో హీరోలకు ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చే puri jagannadh గారు మెగాస్టార్ గారిని ఎలా చూపిస్తారని మెగా ఫ్యాన్స్ కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే పూరికి ఈ ఛాన్స్ రెండుసార్లు వచ్చినట్లే ఇచ్చి మిస్ అయింది. ఆంధ్రవాలా ఫెయిల్ తర్వాత చిరుకు కథను చెప్పి ఓకే చెప్పించుకున్నాడు పూరి. ఈ సినిమాకు శ్రీకృష్ణుడు అనే టైటిల్ కూడా ఖరారు చేశారు. అయితే కారణాలు తెలియదు కానీ ఆ ప్రాజెక్ట్ ఆగిపోయిన విషయం తెలిసిందే. ఇలా రెండుసార్లు ఈ కాంబోలో రావాల్సిన సినిమా ఆగిపోయింది. అయితే ఫ్యాన్స్ మాత్రం చిరు పూరి కాంబినేషన్లో సినిమా రావాలని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నారు. దానికి తోడు పూరి కూడా ఒక సందర్భంలో మాట్లాడుతూ చిరుకు నచ్చే వరుస కథలు చెప్తూనే ఉంటానని, ఆయనతో సినిమా ఖచ్చితంగా చేస్తానని వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇటీవలే ఆటో జానీ పేరుతో puri jagannadh గారు మెగాస్టార్ చిరంజీవి గారికి ఒక కథ వినిపించారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం puri jagannadh గారు ఆటో జానీ గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు సీనియర్ హీరో టాలీవుడ్ ఇండస్ట్రీలో, ఆయనతో సినిమా కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నా. ఆటో జానీ ఆగిపోలేదు, మరింత కథ సిద్ధం చేశాను, చిరంజీవి గారికి త్వరలోనే వినిపిస్తా, ఓకే చేస్తా, మెగాస్టార్ చిరంజీవి గారితో ఆటో జానీ ఖచ్చితంగా వస్తుంది, టాలీవుడ్ అదిరిపోతుంది అప్పుడు అంటూ అన్నారట puri jagannadh గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వశిష్ఠ డైరెక్షన్లో vishwambhara సినిమాలో నటిస్తున్న విషయం